Flipkart సేల్లో నేను ఫైవ్ లీటర్స్ది స్టీల్ కుక్కర్ ఆర్డర్ చేశాను, గ్రీన్ షెఫ్ కంపెనీ వాళ్ళది. ఇది నాకు ఎంతకు వచ్చిందో తెలుసా? నైన్ థర్టీ సిక్స్ రూపీస్కి వచ్చింది. జస్ట్ నైన్ థర్టీ సిక్స్ రూపీస్కి ఫైవ్ లీటర్స్ది స్టీల్ కుక్కర్ వచ్చింది కదా. సో ఇది మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను చేస్తున్నాను ఈ వీడియో. ఇది అన్బాక్సింగ్ లాగా అనుకోండి, లేకపోతే దీని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం అనుకోండి, ఏదైనా అనుకోండి. అంటే ఇది అన్బాక్సింగ్ వీడియో కూడా పెట్టాలా, cooker మాకు తెలీదా అని అనుకోకండి. అంటే ఇట్లా deals లో ఇంత తక్కువ కూడా వస్తున్నాయని తెలియని వాళ్ళ కోసం చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో దీని లింక్స్ అన్ని డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అండ్ కమెంట్స్ బా కమెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను, పిన్ కమెంట్లో. దీంట్లో మనకి వారంటీ కార్డ్ కూడా వచ్చిందండి. అంటే లైక్ అన్ని యాక్సెసరీస్ ఎట్లా వస్తాయి, లైక్ జనరల్ మనం cooker కొన్నప్పుడు ఆ హ్యాండిల్స్ అవన్నీ ఎలా వస్తాయో అట్లా హ్యాండిల్స్ అన్ని ఇచ్చారు. దీనికి ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ఇచ్చారు. అండ్ మనకి ఇది వచ్చేసి గ్యాస్ స్టవ్ మీద, ఇండక్షన్ స్టవ్ మీద రెండిటికి యూజ్ అవుతుంది. ఇండక్షన్ బేస్ కూడా ఉందన్నమాట. Gas and induction both use చేసుకునేలాగా బేస్ ఇచ్చారు. చాలా హెవీ వెయిట్ ఉంది. ఇది నేను కరెక్ట్ లైక్ లెవెన్ ఆ టైంకి డెలివరీ అయింది. నేను లంచ్ చే కుక్ చేద్దాం అనుకున్నాను, డెలివరీ బాయ్ కాల్ చేశాడు అనమాట, డెలివరీకి ఉంది ఉన్నారా ఇంట్లో అని. ఇవాళ సండే కదా, జస్ట్ ఇప్పుడే అరైవ్ అయింది. దీంట్లో కుకింగ్ కూడా చేసేసాను, అంటే ఎట్లా వర్క్ చేస్తుందని తెలియాలి కదా మనకి. సో కుక్ చేసి అది కూడా లాస్ట్లో ఒక క్లిప్ యాడ్ చేశాను, చూడండి. నేను ఏవైనా ప్రోడక్ట్ లింక్స్ ఇచ్చాను అంటే అవి నేను కొనుక్కున్నవి వాటి రివ్యూ లాగా కానీ లేకపోతే ఇట్లా అన్బాక్సింగ్గా కానీ ఇస్తానండి. అదేదో మార్కెటింగ్ చేయాలి అని అట్లా అయితే కాదు. సో ఇప్పటి వరకు నేను కమ్యూనిటీ పోస్ట్లో పెట్టిన ఏ పోస్ట్ అయినా సరే నేను పర్చేస్ చేసిందే. ఈ cooker ఆర్డర్ హిస్టరీ చూపిస్తాను చూడండి. దీని సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి one thousand two forty nine అయితే మనకి ఇప్పుడు offers లో వన్ థౌజండ్ ఫార్టీ నైన్కి వస్తుంది. బట్ ఇంకా వేరే డిస్కౌంట్స్, కార్డ్ డిస్కౌంట్స్ అన్నీ పోను మనకి నైన్ హండ్రెడ్ అండ్ థర్టీ సిక్స్కి వచ్చింది. సో అంత తక్కువకి వచ్చింది ఫైవ్ లీటర్స్ స్టీల్ కుక్కర్. అందుకనే మీకు చూపిస్తున్నాను, మీకు మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా పర్చేస్ చేస్తారని. దీని లింక్స్ నేను పిన్ కమెంట్లో ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఎప్పటి నుంచో తీసుకుందాం పెద్ద cooker అనుకుంటున్నా, ఇంకా ఈ deals కోసం వెయిట్ చేశాను, ఫైనల్లీ తీసేసుకున్నాను. ఇంకా ఇవాళ మా లంచ్ వచ్చేసి పండగ టైం కదా, నవరాత్రులు, సో వెజ్జే ఉంటుంది nine ten days. So vegetable rice చేశాను. అంతే ఈ వీడియో. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.